సీరియల్ నటి శిరీష అచ్చ తెలుగమ్మాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పుట్టి పెరిగిన ఈమెకు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండగా వీరు కూడా సీరియల్స్లో నటించారు. కానీ శిరీష మాత్రం అక్కలను మించి క్రేజ్ అందుకుంది. మొగలిరేకులు సీరియల్తో బాగా పాపులర్ అయింది. స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, చెల్లెలి కాపురం ఇలా అనేక సీరియల్స్లో నటించింది. అయితే శిరీష తన భర్తతో విడిపోయినట్లుగా ప్రకటించింది. వీరికి ఒక బాబు ఉన్నాడు. కంట్రోల్ చేయలేని పరిస్థితుల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది శిరీష. శ్రేయోభిలాషులు, అభిమానులకు నా పర్సనల్ విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. నా భర్త నవీన్తో నేను విడాకులు తీసుకున్నాను. భరించలేని, కంట్రోల్ చేయలేని పరిస్థితుల కారణంగానే మేము వేరువేరు దారులు ఎంచుకున్నాం. ఇలాంటి సమయంలో మీ అందరి మద్దతు మాకు చాలా అవసరం. దయచేసి మాపై విమర్శలు చేయకండి. అది మాత్రమే మేము కోరుకుంటున్నాం. నవీన్పై ఇప్పటికీ నాకు గౌరవం ఉంది. ఒక సెలబ్రిటీగా ఉన్నాను కనుకే ఈ విషయాన్ని మీకు చెబుతున్నాను. మీ సపోర్ట్కి చాలా thanks అంటూ శిరీష ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. ఇటీవల కొందరి నటులు ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టాక కూడా విడిపోతున్నారు. అయితే తాజాగా అదే కోవలోకి చేరబోతున్నారు తెలుగు బుల్లితెర క్రేజీ కపుల్. అయితే వాళ్ళెవరు, ఎందుకు అలా చేస్తున్నారు, వారి మధ్య ఉన్న సమస్యలు ఏంటి? ప్రీతం చరణ్ ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎన్నెన్నో అద్భుతమైన సీరియల్స్లో నటించి మెప్పించిన ఇతడు సినీ ఇండస్ట్రీకి చెందిన అమ్మాయి manasa గుట్టను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరికీ ఇప్పటికే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎంతో అన్యోన్యంగా సాగుతున్న వీరి కాపురంలో అనేక గొడవలు మొదలయ్యాయి. ప్రస్తుతం వీరిద్దరూ కలిసి ఉండట్లేదు. విడివిడిగా ఉంటూనే జీవితాలు సాగిస్తున్నారు. ముఖ్యంగా manasa ఓ యూట్యూబ్ బ్లాగర్ కావడంతో ఆమెకు సంబంధించిన అన్ని విషయాలు త్వరగా వెలుగులోకి రావడం, వైరల్గా మారడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత నాలుగు నెలలుగా ఆమె చేస్తున్న యూట్యూబ్ బ్లాగ్స్లో ఆమె భర్త ప్రీతం చరణ్ కనిపించట్లేదు. ఆమె కూడా వేరే ఇంట్లో ఉండడంతో అందరికీ అనుమానం వచ్చింది. ఇక అప్పటి నుంచి అందరూ ఆమెను ప్రశ్నించడం మొదలుపెట్టారు. మీ భర్తతో మీరు విడాకులు తీసుకుంటున్నారా అంటూ అడుగుతూనే ఉన్నారు. దీంతో చాలా చిరాకు వచ్చిన ఆమె తన మధ్య గొడవలు వచ్చిన విషయం వాస్తవమే అని, గత నాలుగు నెలలుగా తాను ఎంతో టార్చర్ అనుభవించినట్లు తెలిపింది. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంత కష్టం వచ్చినా బయటకు కనిపించకుండా తన పని తాను చేసుకుంటున్నానని తెలిపింది. కానీ ఆ విషయాన్ని అర్థం చేసుకోకుండా పదే పదే ప్రశ్నలు అడుగుతున్నారని అసహనం వ్యక్తం చేసింది. ముఖ్యంగా తాను తన భర్తకు దూరంగా ఉండి పిల్లల్ని చూసుకుంటున్నానని, మీరిలా పదే పదే ప్రశ్నలు అడుగుతుంటే తాను పని మీద మనసు పెట్టలేక అనేక ఇబ్బందులు పడుతున్నానని కూడా పేర్కొంది. ఇప్పుడు తనకి ఉన్న ఒకే ఒక ఇన్కమ్ సోర్స్ యూట్యూబ్ ఛానల్ అని, తన పని తనను చేసుకోనివ్వండి అంటూ వేడుకుంది.
సిగ్గు లేకుండా చెప్పేస్తున్నా, నాకున్నది ఈ ఒక్క ఛానలే, నా పిల్లని నేను కాపాడుకోవాలనుకుంటున్నాను అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. అలాగే భర్త ప్రియతంకి తమ మధ్య మూడో వ్యక్తి రావడం వల్ల అనేక సమస్యలు వచ్చాయని, నాలుగు నెలలుగా తామిద్దరూ దూరంగా ఉంటున్నట్లు manasa పేర్కొన్నారు. అయితే తామిద్దరూ విడాకులు మాత్రం అసలు తీసుకోమని చెప్పింది. ప్రస్తుతం తాము క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నామని, ఇక దేని గురించి అడిగి ఇబ్బంది పెట్టకుండా తాను చేసే వ్లాగ్స్ గురించి మాత్రమే మాట్లాడాలని సూచించింది. మరి ఇంకెంతకాలం వీరిద్దరూ దూరంగా ఉంటున్నారో ఉంటారో చూద్దాం. కలిసి ఉండాలని కోరుకుందాం. Thank you for watching.